317 జీవోకు సంబంధించి క్యాబినెట్ సబ్ కమిటీ నిన్న మనకు మాట ఇచ్చిన విధంగానే ఈరోజు భేటీ కావడం జరిగింది. ఆ భేటీలో గౌరవ చైర్మన్ గారు దామోదరం రాజనరసింహ గారు, గౌరవ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారు, కన్సర్న్డ్ అఫీషియల్ అందరూ కూడా ఒక 2 గంటల పాటు సుదీర్ఘంగా చర్చించి ఏదైతే వెబ్సైట్ పోర్టల్ ఓపెన్ చేశారో దాంట్లో మనకొస్తున్నటువంటి అవాంతరాలన్నింటినీ కూడా నిన్న మేము ఇచ్చినటువంటి సూచనలను పరిగణలోకి తీసుకొని రేపు 14వ తేదీ నుంచి ఈ నెల 30వ తేదీ వరకు ఆ యొక్క పోర్టల్లో బాధితులందరూ కూడా ప్రవేశించడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక 6 నుంచి 7 అంశాలను వారు పొందుపరుస్తూ ఉన్నారు. మొన్న ఇచ్చినటువంటి వెబ్సైట్ పోర్టల్లో నేటివిటీ అనే పదం లేకుండే, నథింగ్ బట్ లొకాలిటీ అనేది కూడా లేకుండే. ఇవాళ నుంచి ఆ లొకాలిటీ are nativity అనే ఒక పదం అక్కడ చేర్చబడ్డది. అదేవిధంగా స్పౌజులకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్పౌజులను కూడా ఆ యొక్క పోర్టల్లో ఎంట్రీ చేయడం జరిగింది. ఇవి కాకుండా ఇంకేమైనా టెక్నికాలిటీస్ ఉంటే కూడా రఘునందన్ రావు గారనే జిఏడి సెక్రటరీ గారిని కలిసి అప్పటికప్పుడు కూడా చేర్పులు మార్పులు చేర్చుకోవడానికి కూడా మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. కొన్ని డిపార్ట్మెంట్లలో హెచ్ఓడీలకు సంబంధించినటువంటి నేమ్స్ అక్కడ రాకపోవడం అనేది మా సందీప్ వారి దృష్టికి తీసుకురాగా ఖచ్చితంగా అందరూ కూడా దాని పోర్టల్లోకి వచ్చే విధంగా రేపటి నుంచి అధికారులు చర్యలు తీసుకుంటారని కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వము ఇచ్చిన హామీ మేరకు క్యాబినెట్ సబ్ కమిటీ ఈరోజు మనకు సంబంధించినటువంటి డిమాండ్స్ ఏదైతే స్థానికతను కోల్పోయామో దాన్ని మళ్ళీ మనకి ఇవ్వడానికి వేగంగా చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. ఇప్పటికీ 12,000 దరఖాస్తులు రావడం జరిగింది. దాంట్లో కూడా దరఖాస్తు చేసుకోగానే ఒక అక్నాలెడ్జ్మెంట్ రావడము లేదా మనం ఇచ్చే నంబర్కు మెసేజ్ కూడా వచ్చే అవకాశాన్ని అందులో కల్పించిండ్రు. ఒకటి కన్నా ఎక్కువ దరఖాస్తులు చేసుకున్నప్పటికీ కూడా ఎంప్లాయ్ ఐడి నంబర్, ఆ యొక్క స్థానికతకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను పరిగణలోకి తీసుకుంటామని కూడా వారు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. సందీప్ మాట్లాడతాడు.
నిన్న మనము మన హర్షవర్ధన్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో సబ్ కమిటీ చైర్మన్ రాజనరసింహ గారు మరియు పొన్నం ప్రభాకర్ గారిని, అట్లాగే జిఏడి ఆఫీసర్స్ని కలిసి ముఖ్యంగా పోర్టల్లో నేటివిటీ అనేటువంటి ఒక గ్రౌండ్స్ని యాడ్ చేయమని మనం అడిగినాము. అయితే అది చాలా పాలసీ మ్యాటర్ కనుక మనకు జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏం చెప్పారంటే, మీరు క్యాబినెట్ సబ్ కమిటీతో చెప్పిస్తే తప్ప అది యాడ్ చేయలేము మేము అని అన్నారు. ఆ విధంగా హర్షవర్ధన్ అన్న కృషి చేసి ఈరోజు క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్ పెట్టుకొని ఆ నిర్ణయం తీసుకునే విధంగా ఈరోజు మనము వర్క్ చేశాము. ఆ మీటింగ్లో క్యాబినెట్ సబ్ కమిటీ స్థానికత, లోకాలిటీ అనేటువంటి పదాన్ని ఈ యొక్క పోర్టల్లో గ్రౌండ్స్లో nativity and central government spouse కూడా పెట్టడం జరిగింది. అట్లాగే ఈ పోర్టల్ యొక్క క్రెడిబిలిటీ పెంచే విధంగా ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకు ఒక అక్నాలజ్మెంట్ రావడము, మెసేజ్ రావడము మరియు ప్రింట్ ఆప్షన్ కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి గారు చెప్పిండ్రు. మనము పనిచేసిన దానికి వారు ఇమీడియట్గా నిన్న అడిగిన దానికి మళ్ళీ ఈరోజే క్యాబినెట్ సబ్ కమిటీ కూర్చోబెట్టి ఈ నిర్ణయం తీసుకోవడం చాలా హర్షణీయం. అట్లాగే 13 డిస్ట్రిక్ట్స్ స్పౌజ్ కూడా ఈ స్పౌజ్ కేటగిరీ కింద అప్లై చేసుకోమని అన్నారు. అట్లాగే ఇంకా ఏమైనా మైనర్ విషయాలు ఉంటే కూడా అన్న దృష్టికి తీసుకెళ్తే వారు జిఏడి ఆఫీసర్తో సంప్రదించి అందులో యాడ్ చేస్తారు. కనుక బాధితులందరూ 317 బాధితులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఈ పోర్టల్లో వెంటనే తమ యొక్క అప్డేట్, తమ యొక్క డీటెయిల్స్ని 30వ తారీఖు లోపల, జూన్ 30వ తారీఖు నాడు ఈ యొక్క పోర్టల్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి అంతలోపు అందరూ కూడా కంప్లీట్గా తమ యొక్క అలొకేషన్ లెటర్ అప్లోడ్ చేస్తూ జాగ్రత్త తీసుకుని అప్లోడ్ చేయండి.
కంప్యూటర్ సిస్టమ్, ఫోన్ కాదు,
ఫోన్ వాడకండి, అందరూ కూడా సిస్టమ్ వాడి అప్లోడ్ చేయండి.
సిస్టమ్ ల్యాప్టాప్,
ఎందుకంటే ఫోన్లో చిన్న చిన్న పొరపాట్లు జరిగితే మనం మళ్ళీ సరి చేసుకోలేకపోవచ్చు.
ఫోన్లో కంఫర్టబుల్గా ఉండదు అన్న.
కాబట్టి ఎస్, అందుకొరకు అందరూ కూడా అప్లోడ్ చేసుకుంటే తర్వాత గ్రీవెన్సెస్ వచ్చిన దాన్ని బట్టి ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుందని మంత్రి గారు హామీ ఇచ్చారు ఈరోజు. Thank you.